నమస్కారం అండి. నా పేరు సరోజినీదేవి, గోరంట్ల సరోజినీదేవి. మాది ఒంగోలు అండి. మా వారు బిజినెస్, పౌల్ట్రీ బిజినెస్ చేస్తారు. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ JKR గారి దగ్గరికి వచ్చాము. టీవీలో వారి ప్రోగ్రాం చూసి మాకు నచ్చి రావాలనిపించి, కొన్ని సమస్యల వల్ల బిజినెస్లో బాగా లాసెస్ వచ్చి, ఆయన కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ అంటే వేరే ఏం లేదండి, డ్రింకింగ్ ఉంది బాగా, అది మాన్పిస్తారేమో అనే ఆశతో వచ్చాము. కానీ వచ్చిన తర్వాత ఒక్కరోజేనండి, రెండో రోజు నుంచే మానుకున్నారు. కంప్లీట్గా హ్యాబిట్ అనేది పోయింది. బిజినెస్ కూడా మాది బాగానే ఉంది. ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు అప్పుడు తీరిపోయాయి. మేము చాలామందికి కూడా అడ్వైజ్ ఇచ్చాం, వెళ్తే మంచిది, మీకున్న ఏ సమస్యలైనా అక్కడికి వెళ్తే పోతాయి, ఎవరైనా మీ సమస్యల కోసం ఆయన దగ్గరికి వెళ్తే మీకు అన్ని పరిష్కారాలు దొరుకుతాయి.
ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది ఉగాది నుండి తులారాశి వారి పంచాంగ శ్రవణం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, అలాగే అవమానం ఒకటి, రాజ్యపూజ్యం ఏడుగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా యోగదాయకంగా రేపు ఉగాది నుంచి కనపడుతూ ఉంది. ధనము, కీర్తి, ప్రతిష్టలకి లోటు ఉండదు. స్థిరాస్తులు కొనటము, విలువైన వస్తువుల్ని వీరు కొనటము, గృహమందు వివాహాది శుభకార్యాలు జరిగి తీరతాయి. విందు వినోదాలలో వీరు పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. క్రయ విక్రయాలు కూడా వీరికి లాభాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సౌఖ్యము, తలచిన పనుల్లో విజయము, విద్యార్థులు పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. విదేశీయానం చేయాలనుకున్న ఈ తులారాశి వారి విద్యార్థులకి తప్పకుండా విదేశీయానం చేయటం, ఇంజనీరింగ్, మెడికల్ సీట్లు కోరుకుంటే తప్పకుండా లభించి తీరతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి మంచి మంచి ప్రమోషన్లు వస్తాయి. నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే ఈ సంవత్సరం ఉద్యోగాలు వచ్చి తీరతాయి. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా చాలా బాగా పండి ధనాదాయం చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి విశేషమైన అభివృద్ధి కనపడుతుంది. నూతన వ్యాపారస్తులకి ఏజెన్సీలు కలిసి వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ బిజినెస్లు చేస్తున్న వారికి సామాన్య ఫలితాలు కనపడుతున్నప్పటికీ కూడా వీరికి కష్టే ఫలి అన్నట్లుగా కష్టపడితే తప్పకుండా విజయం వరిస్తుంది. రాజకీయ నాయకులకి ఆదాయము, సంఘములో గౌరవము, పేరు ప్రతిష్టలు ఈ సంవత్సరం చాలా గణనీయంగా కనపడుతూ ఉన్నాయి.
స్త్రీలకు అన్ని విషయాలా కూడా శ్రేయోదాయకంగా కనపడుతుంది. ఈ తులారాశిలో పుట్టిన స్త్రీలు నూతనంగా వ్యాపారాలు తలపెడితే విజయవంతమై తీరతాయి. గృహస్థ జీవితం కూడా భార్యాభర్తల మధ్యన కూడా అన్యోన్యత బాగుంటుంది. వీరికి ఎక్కడైనా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు భయపడకుండా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. అయినా కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని అధిగమించడానికి వీరు రాహుకి శనికి జపాలు చేయించడం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, అలాగే అమ్మవారి పూజలు చేయటం, కుదిరితే లలిత సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా పారాయణం చేయటం, ఇలా గనక మీరు చేసినట్లయితే మంచి శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. మరి తులారాశి వారికి అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉంది కాబట్టి వీరు గుడ్డివారికి కుంటివారికి నెలకొక్కసారి పదకొండు మందికో ఇరవై మందికో మీ ఓపిక కొలది అన్నదాన కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేయండి. మరిన్ని మంచి ఫలితాలు ఈ వికారినామ సంవత్సరంలో ఆనందకరమైన జీవితాన్ని చవి చూస్తారు. నమ్మకమున్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం కూడా అంతటి అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jayam TV, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.